కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి యాభై వచనములు యహోవా తప్ప దేవుడేడి మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది నాకు బలము ధరింపజేయువాడు ఆయనే నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే ఆయన నా కాళ్ళు జింక కాళ్లవల చేయుచున్నాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును నీ రక్షణ కేడమును నీవు నాకందించుచున్నావు నీ కుడిచేయి నన్ను ఆదుకులను నీ సాత్వికము నన్ను చేసెను నా పాదములకు చోటు విశాలపరచితివి నా చీలమండలు బెనకలేదు నా శత్రువులను తరిమి పట్టుకుందును వారిని వరకు నేను తిరుగను వారు నా పాదముల క్రింద పడుదరు వారు లేవలేకపోవునట్లు నేను వారిని అనద్రొక్కుదును యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి నా మీదికి లేచిన వారిని నా క్రింద అనచివేసివి నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి నన్ను ద్వేషించువారని నేను నిర్మూలము చేసితిని వారు వారు మొడ్డపెట్టిరిగాని రక్షించువాడు లేకపోయను యహోవాకు వారు మొడ్డపెట్టిదురుగాని ఆయన వారి కుత్తరమీయకుండాను అప్పుడు గాలికి ఎగురు ధూలివలే నేను వారిని పొడిగా కొట్టితిని వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసితిని ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివినను అన్యజనులకు అధికారిగా చేసితివి నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించదరు నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయు లగుదురు అన్యులు నాకు లోబడినట్లు నటించుదరు అన్యులు నిస్త్రాంగల వారే తమ దుర్గములను విడచివచ్చెదరు యహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైనవాడు వాడు స్తోత్రార్హుడున రక్షణకర్తయైన దేవుడు బహుగా స్థుతినందునగాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు జనములను నాకు లోపరచువాడు ఆయనే ఆయన నా శత్రువుల నుండి నన్ను విడిపించును నా మీదికి లేచువారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు బలాత్కారము చేయు మనుష్యుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు అందువలన యహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరచదనుని నామకీర్తన గానము చేసెదను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగా జేయువాడవు అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి యాభై వచనములు